Super star Rajinikanth గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. యావత్ ప్రపంచానికి ఆయన చాలా సుపరిచితం. అయితే రజనీ అస్వస్థకు గురై ప్రస్తుతం అపోలో హాస్పిటల్లో చేరినట్టుగా తెలుస్తుంది. గుండెకు సంబంధించిన సమస్యతో ఆయన్ను హాస్పిటల్లో చేరినట్టుగా సమాచారం. అయితే ఇప్పుడు ఆయన క్షేమంగా ఉన్నారని, ఆరోగ్యం నిలకడగా ఉందని తెలుస్తుంది. వయోభారం సమస్యలు కూడా ఆయన్ను వెంటాడుతున్నాయని అంటున్నారు. ప్రస్తుతం వైద్యులు పరీక్షలు నిర్వహిస్తున్నారు. చెన్నైలోని అపోలో హాస్పిటల్లో ఆయన్ను చేర్పించారు. మరి కాసేపట్లో rajinikanth health గురించి పూర్తిగా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం వెట్టయాన్ మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఆయనకు గుండెకు సంబంధించిన పలు వైద్య పరీక్షలను మంగళవారం చేయాల్సి ఉందట. అందుకే సోమవారం రాత్రి ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేశారని సమాచారం. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని అంటున్నారు. మంగళవారం రజనీకి ఎలాక్టివ్ విధానాన్ని షెడ్యూల్ చేసినట్లుగా తెలుస్తుంది. గుండెకు సంబంధించిన సమస్యలు, వయోభారానికి సంబంధించిన సమస్యలు తలెత్తినట్టుగా సమాచారం. మరి వైద్య బృందం ఏం చెబుతుందో చూడాలి. ఆయన గుండెకు స్టంట్ వేసినట్టుగా తెలుస్తుంది. హాస్పిటల్ బయటకు వచ్చిన రజనీకాంత్ భార్య లత మీడియాతో మాట్లాడింది. అంతా బాగానే ఉన్నారు, ఆల్ is well అని అన్నారట. రజనీకాంత్ ప్రస్తుతం వెట్టయాన్ మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. వెట్టయాన్ దసరా బరిలోకి దిగబోతుంది. ఈ క్రమంలో ప్రమోషన్స్ కూడా మొదలుపెట్టారు. ఇంతలోనే ఇలా రజనీకాంత్కు హాస్పిటల్లో జాయిన్ చేశారు. మరి రజనీ తన వెట్టయాన్ మూవీ ప్రమోషన్ కోసం వస్తాడా లేదా అన్నది చూడాలి. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, రానా, ఫహద్ ఫజిల్ వంటి ఆర్టిస్టులు నటించిన సంగతి తెలిసిందే. ఈ మధ్య వదిలిన మనసలయో పాటతో వెట్టయాన్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అయింది. ఈ పాటలో రజనీని కాకుండా అందరూ మంజు వారియర్నే చూస్తున్నారు. ఆమె స్వాగ్, ఆమె స్టైల్, ఆమె ఎనర్జీ లుక్ ఇలా అన్నింటిని గురించి మాట్లాడుతున్నారు. ఇన్స్టా మొత్తం రజనీ ఆమె వేసిన స్టెప్పులే కనిపిస్తున్నాయి. అలా రజనీకాంత్ వెట్టయాన్ అయితే నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతూ వచ్చింది. జై భీమ్ దర్శకుడు టీజే జ్ఞానవేల్ తెరకెక్కించిన ఈ వెట్టయాన్ మూవీని లైకా ప్రొడక్షన్స్ భారీ ఎత్తున నిర్మించింది. ఈ మూవీ కాకుండా ప్రస్తుతం రజనీకాంత్ లోకేష్ కనకరాజుతో కూలీ మూవీని చేస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఈ మధ్య నాగార్జునకు సంబంధించిన యాక్షన్ సీక్వెన్స్ను లీక్ అయింది. రజనీకాంత్ ఆరోగ్యానికి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ ఆందోళన చెందుతున్నారు. ఆయన త్వరగా కోలుకొని బయటకు రావాలని కోరుకుంటున్నారు. వెట్టయాన్ మూవీతో రజనీ బాక్సాఫీస్ వద్ద భారీ హిట్ కొడతాడని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు.